హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. అందరికీ హ్యాపీ సండే అండి. ముందుగా అయితే గడిచిన ఆదివారం చూసుకుంటే ఆ రోజు బయలుదేరి ఇంటికైతే వచ్చామన్నమాట. ఈరోజు ఆదివారం తిరిగి మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోబోతున్నాం. నిజంగా ఈ వారం రోజులు ఇలా అంటారు కదా, చిటికి ఇది కుడి చేయ రావట్లేదు అనమాట. ఇలా అనేసరికి అనాల ఇలా అనేసరికి అయిపోవాలని చెప్పానని. నిజంగానే ఎప్పుడు కూడా చాలా రోజులు ఉన్నట్టుగా అనిపించేది. అసలు ఈ వారం రోజులు అలా నిజంగానే చిటికలో అయితే గడిచిపోయినాయి అనమాట. పైకి ఏదో నేను నవ్వుతున్నాను కదండి, మనసంతా ఏదో తెలియని ఒక బాధ దుఃఖం అయితే తన్నుకొచ్చేస్తుంది. అట్టని చెప్పానని నేను ఇప్పుడు మీ ముందు నేను ఏడవలేను. ఎందుకంటే మళ్ళీ ఈ వీడియోలు మమ్మల్ని చూస్తున్నారు, మళ్ళీ వాళ్ళు బాధపడతారు కాబట్టి. నిజంగా అంటే ఎప్పుడు కూడా స్టార్టింగ్లో ఎప్పుడు వెళ్ళిపోతున్నాను మా ఛానల్ అప్పుడు పెళ్ళైన కొత్తలో వెళ్ళిపోతున్నా, అందరం ఏడ్చింది చూసారు. అప్పుడు కలిగింది బాధ, నేను వీళ్ళందరినీ వదిలేసేసి వెళ్ళిపోతున్నానని చెప్పానని. మళ్ళీ ఇప్పుడు కలిగిందనమాట. నిజంగా ఎందుకో తెలియదు ఒక బాధ. అంటే సడన్గా తల్లిదండ్రులను వదిలేసేసి వెళ్ళిపోతున్నాను అని ఇక అది నేను చెప్పలేనులేండి. బాధ అయితే వచ్చేసేస్తుంది నిజంగా. వెళ్ళాలని లేదు అట్టని చెప్పానని ఇక్కడ ఉండలేను, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, తప్పదనమాట. కానీ ఒక్క విషయం అయితే నేను ఖచ్చితంగా అయితే మీకు ఒకటి చెప్పాలని అనుకుంటున్నానండి. మగపిల్లాడు ఎలా ఉంటాడో తెలియదు కానీ ఆడపిల్ల పుట్టింట్లో ఉన్నంత కంఫర్ట్గా ఫ్రీగా అత్తగారింటి దగ్గర అన్నీ ఉన్నా సరే ఈ పుట్టింటి దగ్గర ఉన్న సౌకర్యం అనేది అసలు అది చెప్పలేనిది, అది రాదు కూడా ఎవరికి కూడా. నిజంగా నేను అది ఇప్పుడు మిస్ అవుతున్నాననే ఒక బాధ అయితే నాకు వచ్చింది. నిజంగా బాధ నేను ఈజీగా ఎంత ఈజీగా అయితే నేను నవ్వుతానో అంతే ఈజీగా చిటికలో వచ్చేస్తుంది నాకు కళ్ళ నీళ్ళు కూడా. నవ్వుని ఎలా అయితే నేను ఆపుకోకుండా నవ్వేస్తానో బాధ కూడా అంతేనమాట. అది నేను ఇక అది కళ్ళ నీళ్ళు వచ్చేసైతే తప్ప నా బాధ అనేది పోదనమాట. అలా అనమాట. నిజంగా అమ్మ నాన్నే అంటే అబ్బాయి అంటే చిన్నాడు కదండి, తల్లిదండ్రులు తల్లిదండ్రులే కదా, వాళ్ళని వదిలేసేసి వెళ్ళడం అనేది నిజంగా కొంచెం బాధగానే ఉంది. ఎందుకంటే ఒకప్పుడు తెలియలేదులేండి వాళ్ళ విలువ అనేది. నేను ఇప్పుడు ముగ్గురు పిల్లలు నా అంత అవుతుంటే తల్లిదండ్రుల విలువ అనేది నాకు అంటే నేను చిన్నపిల్లలాగానే పిల్ల చేష్టాలు చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇప్పుడు అర్థం అవుతుంది ఒక బాధ్యతగా. పుట్టింటికి ఏదన్నా పని మీద వస్తే వచ్చాము ఉండాము వెళ్ళిపోయాము అన్నట్టుగా ఉండిద్ది. నా లెక్క ప్రకారం నేను ఏదన్నా కారణం ఉంటేనే ఉంటాను, కానీ కారణం లేకుండా అయితే నేను అంటే నా వట్టికి నేనైతే ఉండలేను అనమాట. అలా అన్నమాట. అందువల్ల అయితే నేను అందరికి ఏం చెప్పొచ్చానంటే మినపకాయ కానీ వచ్చాను, మినపకాయ అయితే అయిపోయింది. మీకు చెప్పలేదు కదండి. గట్టుకి ఆ గట్టుకి ఒక పాయ, ఈ గట్టుకి ఒక పాయ అయితే మిగిలిపోయింది. మధ్యలో అదంతా కవర్ చేసేసామన్నమాట. వచ్చినందుకైతే నాకు తృప్తిగా ఉంది. ఆ ఒకరావు కాబట్టి అమ్మ నాన్న అయితే లాగేసేస్తారు. నిన్న నాకు అసలు బాగోలేదు, మధ్యాహ్నం నుంచే నేను పడుకుని ఉన్నాను చేలో. అసలు లేకపోతే వెళ్ళిపోదామని చెప్పానని చేలో ఉన్నప్పటి నుంచే నాకు ఎందుకో తెలియదు మనసంతా రకంగా ఇక రేపు వెళ్ళిపోతున్నాను కావాలి నేను అన్న ఇదైతే వచ్చేసేసింది అనమాట. అలాంటి సంగతి ఎందుకో మీకు చెప్పాలి అని చెప్పి అనిపించింది. అంటే ఇక్కడ అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళకి నేను ఏడితే మళ్ళీ వాళ్ళు బాధపడిపోతారు. ఉండు నానైతే అసలు ఇప్పుడు వద్దని చెప్పి అన్నాడు. ఓ 10 రోజుల దాకా నువ్వు ఉండమ్మ, పని చేసి చేసి అలసిపోయావు కదా, తర్వాత వెళ్దులే అని చెప్పి అన్నాడు. కాకపోతే మళ్ళీ పిల్లలకి స్కూల్ పోతుంది అనమాట. అందువల్ల అయితే లేదు నాన్న నేను వెళ్ళాల్సిందే ఖచ్చితంగా అని చెప్పానని అన్నాను అనమాట. అందువల్ల ఈరోజు అయితే ప్రయాణం పెట్టామన్నమాట. లేదంటే 4 రోజులు ఆగే వెళ్ళేదాన్ని. అదే చెప్పట్లా, 4 రోజులు ఉన్నా 4 రోజులు ఉన్నా ఎలాగైతే తప్పదు కదా. పెళ్ళి అనేది బంధం ముడిపడిపోయిన తర్వాత ఇక ప్రతి ఒక్క ఆడపిల్ల జీవితం ఖచ్చితంగా ఇక అక్కడ ఏదో వచ్చిన చుట్టం వెళ్ళే వచ్చి ఎప్పటికైనా తిరిగి అయితే వెళ్ళిపోవాల్సిందే కదా. సేమ్ అలాగే నా పరిస్థితి కూడా. నేనే ఎందుకు బాధపడుతుంటే రేపు నాకు ముగ్గురు ఆడపిల్లలు, నా పిల్లల పరిస్థితి ఏందని చెప్పానన్న ఆలోచన ఇప్పుడే వచ్చేసేస్తుంది అనమాట. అదండి సంగతి. దీని గురించి మాట్లాడితే నేను ఇంకా ఎమోషనల్ అయిపోతాను. ఇప్పుడు ఈ కళ్ళప్పుడు వచ్చే నీళ్ళన్నీ నేను ఏదో ఒక రూపంలో అయితే బయటికి పంపించేసేయాలన్నమాట. మెర్సీ వచ్చేసి ఈరోజు పిల్లలకి ఉప్మా చేసిందండి. అబ్బాయి చికెన్ తీసుకురావడానికి వెళ్ళాడు, అబ్బాయి సిరి అయితే వెళ్ళారు. ఈ లోపు వాళ్ళు బ్రష్ చేసి సితారా ఉంది కదా, సితారా అనేసి అయితే వాళ్ళు టిఫిన్ చేసేసి అయితే చికెన్ తెచ్చేలోపు మసాలాలు అయితే అన్నీ వేసేసుకుంటాం. అన్నం ఉడుకుతుంది, కాలుతుంది. మీలోపు మా బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే సర్దుకుంటాము. మెర్సీ సరేనండి, మరి ఈ లోపు అవన్నీ అయితే పనులు అయితే చేసుకుంటాము. అంటే బట్టలు అయితే సర్దుకుంటున్నారు, నేనేం కూర అయితే వండుతున్నాను. అన్నం ఉడికిపోయింది కదా, కూర కూడా దగ్గరకు వచ్చేసింది. ఇక తల ముద్ద అన్నం తినేసేసి రెడీ అయిపోవడమేనమాట. అరిటాకులో భోజనం పెడతాక అరటి చెట్టు అయితే ఉంది కదండి, అరిటాకులు అయితే కోతుంది అనమాట. 4 5 మా ఐదుగురు కొయ్యి.
అరటిగెల వచ్చింది నాన్న. ఇదిగోండి అరటిగెలలు వచ్చినాయి. అవును, పోయినసారి కూడా అసలు మేము ఒక్క కాయ కూడా తినలేదండి. సిరీదండి అరటికాయలు మాత్రం. ఇవి 3-4 రకాలు ఉన్నాయి ఇక్కడ అరటి చెట్లలో మాత్రం.
ఈసారి మనం వచ్చేసరికి వస్తాయి.
అమ్మా
ఈసారి మనం వచ్చేసరికి వస్తాయి.
అప్పుడు రావు, ఈ లోపే వచ్చేస్తాయి. రావు అప్పటికే. నడవండి నడవండి, అట్టాకులో భోజనం ఇవ్వాలి మనకు. లాస్ట్ ప్లేట్లు అంట్లు చాలా వస్తున్నాయి కదా. ఇప్పుడు మేము ఐదుగురం కూర్చోవాలి, మళ్ళీ ఆడు కూర్చోవాలి. అందువల్ల అయితే రిస్క్ ఎందుకులే అని చెప్పానని అరిటాకులు అయితే కోసామన్నమాట.
హాయ్.
హాయ్. వాళ్ళందరూ ఆమె.
మరి నువ్వు చెప్పు హాయ్.
నేను కూడా హాయ్. కేకేయండి అమ్మమ్మనే కూర వేసిరమ్మని.
అమ్మమ్మ
ఎంతసేపు?
ఎంతసేపు వేడిగానే రాకొద్దుగా.
ఇది భలే ఉంది. అంతే కేకే.
వచ్చేసింది లేక రావన్న వచ్చింది. అమ్మమ్మ నాకు చాలా ముక్కలు.
ముందు నీకే అలా
వేడి వేడి వేస్తున్నారు.
తినమ్మా తిను.
నా కాళ్ళు కలపాలి. గుడ్డు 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 గుడ్డు
గుడ్ మెర్సీ.
గుడ్డు గుడ్డు. అమ్మ నాకు అది గుడ్డే.
మొక్కలు మొక్కలు కాపాడుతున్నారు.
లేదని తినేస్తాను నా పులిసే మెర్సీ కూర.
వేస్తున్నా వేస్తున్నా.
ఉప్పు చూడమ్మాయి లోపల.
తాత ఎట్టన్నా నువ్వు
మెర్సి ఉప్పు తెలుసు నీకు?
అంటి కలుపు
ఆ?
ఉప్పు తెలుసా? ఉప్పు తెలీదు నీకు?
మనం
నాకు తెలుసు.
డబ్బాలో ఉప్పు ఉండిద్ది, ఉప్పు
ఎట్టన్నా తినే.
తెల్లగా
తెలీదా?
ఉప్పు అది తెలుసులే, ఉప్పు తెలీదు, సాల్ట్ తెలుసు.
నాకేమమ్మా.
కానీ ఇక
దాని నాకు కాలుతుంది.
కాలుతుందా?
ఇది ఒకటేసి
వస్తుంది.
నీ కాడికే వస్తున్నానమ్మా.
గమ్మునైతే ఫ్యాన్ వేసింది.
అన్నం కూర రెండు అయిపోవాలి. సిరి సితార మీ ఇద్దరికి.
నేనైతే చీకూర నాకు ఇష్టంగా అంతా ఒకటి కూర కూడా ఒకటి తినాలని.
సరే.
మంచినీళ్ళు ఎవరికే?
ఇదిగోండి వాళ్ళ అన్నం తింటున్నారు కదా, అది నాకు కూడా ప్లేట్లో రెడీగా ఉందన్నమాట అన్నం. నేను కూడా తినేసేసేస్తాను.
ఇలా
బాగుందా సితార? బాగుందా మెర్సీ? బాగుందా? మా నాన్నకు నచ్చాలి ముందు.
బాగుంది,
బాగానే ఉంది, బాగుంది.
బాగుంది.
బాగానే బాగానే ఉంది, బాగుంది.
అన్సి బాగానే ఉంది, బాగుంది. సరే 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 నాన్న, సరే సరే తిని.
నాకు చీకూర అయితే ఇష్టం.
కానీ దావతులు పుట్టిద్ది కానీయాలి. సినిమా నీదే లేటు, నువ్వే లేటుగా తింటావు. పొట్ట నిండా తినండి, కానీ వెళ్ళేటప్పుడు చాలా దూరం వెళ్తున్నాం మనం, సరేనా? అన్నం మాత్రం తినకుండా ఉండొద్దు, పొట్ట నిండా అన్నం తినండి. సరే మరి.
మేము తిన్నాం, నేను రేటు కొద్దిగా అన్నం.
Hello Mercy,
hi.
Hi.
Siri, ఈవిడ గారు ఎప్పుడు లాగానే రొటీన్ అనమాట అలిగేసింది. చింతల్లి రెడీనాకా?
Hi.
రెడీ.
కానీ టైం ఏడే 3 అయిపోయింది.
అమ్మాయికి నల్లగొండ తెల్లగొండ
Black. Black and white.
time ఎంత అయింది?
3 అయింది.
రేపు ఎంత?
ఉంటారు మరి.
2:41.
టైం అయితే 3 అయిందండి. మా నాన్న ఇలా ఆపేయాలని చెప్పానని పక్క పగడబందిగా ప్లాన్ చేశాడు. రేపు వెళ్తారు అన్నాడు, ఎండాకాలం పోద్దే కదా వెళ్ళిపోతానని చెప్పానని బయలుదేరేసాం అనమాట. రామారా లేచిరా. సరే కానీ మీ ఇద్దరు దగ్గర మాట మీ చేలో కాయలు లాగుతా వచ్చాక ఎట్లా బాగా లాగానా?
బాగా లాగా నీ చేతి మా అమ్మాయి చేతి మీద కాయ అయిపోయింది.
మర్చిపోయా నీ కూలి డబ్బులు.
ఆగండి, మా నాన్న నా గురించి కొంచెం పొగుడుతున్నాడు.
మా అమ్మాయి చేతి మీద కాయ అయిపోయింది. ముగ్గురికి మినుములు పెడతా.
మోసినన్ని
మోసినండి వాళ్ళ ముగ్గురు ఎన్ని పెడితే అన్ని
కూతుళ్ళు ముగ్గురు, మనవరాళ్ళు ముగ్గురు మోసినన్ని
అంటే
మోసిన పెడతా.
నేనైతే తక్కువ మాస్తా.
ఇప్పుడు అది నూరం లేదులేండి, అది నూర్చేసరికి టైం పట్టింది. ఒకసారి మినువులు తీసుకుని వెళ్ళమన్నారు. కాకపోతే ఈ సంచులు వేసుకుని అయ్యి వేసుకుని మన వల్ల అయితే కాదనమాట. ఈసారి వస్తా వాళ్ళు తీసుకొస్తాం, మళ్ళీ వచ్చినప్పుడు ఎత్తుకెళ్తావా
ఆటో లేదండి, ఆటో ఉంటే మొత్తం వేసుకెళ్ళిపోయేవాళ్ళు.
ఇల్లుల్లో దోసుకెళ్ళిపోయి
ఒక అడగాల్సి పోయినా ఆటో లేకపోతున్నా 2 బ్యాగులతో వెళ్తున్నారు. లేదా ఆటో ఉంటే మొత్తం నలుగురు ఉండైనా మీరు ఎత్తుకెళ్ళేవాళ్ళు.
అని చెప్పారా? నీకు 500 ఇస్తారా?
దమ్మా అంటే రా
తల్లి వేసిన పొద్దుకోపోతుంది.
ఎంత
ఇదిగో మా ఇద్దరు కొడితే బరాబర్.
నీకు 500 వాళ్ళ ఫోన్లో కదా పెద్దమ్మాయి ఫోన్కి ఏమంటే ఎత్తా.
చెప్పు చెప్పు నేనే ఎవరో చెప్పు మరి.
నువ్వు నెంబర్ ఎవరు తెచ్చుకొస్తే వాళ్ళకి ఇస్తా, నీకు నెంబర్కి ఎత్తా.
అలాగే అలాగే
చెప్పులు వేసుకోండి.
సరే ఏదమ్మా.
వేసి వాళ్ళకి అయ్యా వచ్చి వెళ్ళిపోయింది మా చిన్న ఫోను.
నేను అక్కచ్చి ఏమన్నా సార్లు పడతాయా?
అమ్మ జాగ్రత్త అమ్మ.
అమ్మమ్మ అమ్మ.
ఇదేమ్మా అందుకే
అంటే నువ్వు మాట్లాడుకోవాలి కూర్చో.
రాకమ్మా అమ్మ ఒకట్రా.
అయిపోతే.
కూతురు
లోపలికి రా.
నువ్వు బ్యాగ్ పట్టుకుంటున్నావా?
ఏంటమ్మా?
చెప్తారా?
బాయ్.
బాయ్.
జాగ్రత్త.
రేపు వెళ్తావా? ఎక్కడుంటే రేపు ఆటో చెప్తున్నా.
మళ్ళీ రేపు
జాగ్రత్త బ్యాగు.
నా కొడుకులాగా.
వెళ్తాను.
సరేనా, జాగ్రత్తమ్మా.
వాళ్ళమ్మ. మామూలుగా.